హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. ఈ వీడియో ఏంటంటే ప్రజెంట్ లవ్లీకి ఇంకా శ్రీనికి హెల్త్ అయితే బాగోలేదు. లవ్లీకి అయితే కొంచెం కిడ్నీ ఇన్ఫెక్షన్ లాంటిది ఉందన్నమాట. సో తనకైతే ప్రజెంట్ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. ఇంకా శ్రీనికైతే ఒక స్టిచ్ అనేది లీకేజ్ వస్తుంది, లైక్ చీములాగా అయితే వస్తుంది. అది కాకుండా తనకి కొంచెం ఈ మధ్యన చేయిలా కూడా లాగింది. దాని గురించి డాక్టర్ని కాంటాక్ట్ అయినప్పుడు తను యూజ్ చేసే మెడిసిన్స్కి కాలు చెయ్యి లాగే ఛాన్స్ ఉంటుంది. సో దానికి వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోమన్నారనమాట. వీళ్ళిద్దరి హెల్త్ ప్యారలల్గా బాగోలేదు. సో అందుకోసం నాకు కొంచెం మనీ అయితే అవసరమయ్యాయి. ప్రజెంట్ నా దగ్గర ఉన్న gold అంతా కూడా నేను ఇంతకు ముందే తాకట్లో అయితే పెట్టేశాను. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర ఏవైతే gold ఉందో అవి తాకట్టు పెట్టడానికి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ నల్ల పూసలు, ఇది మా పుట్టింటి వాళ్ళు పెట్టింది. మా అమ్మ వాళ్ళు ఇంకా మా మరుదులు కలిపి కొన్నదనమాట. ఇది కొన్నప్పటి నుంచి నేను అసలు తీయలేదు, మెడలో అలానే ఉంచేశాను. సో ఇప్పుడు ఏంటంటే నాకు కొంచెం మనీ అవసరం కాబట్టి ఇంకా తప్పట్లేదు, దీన్ని కూడా తీసి పెట్టేయాల్సి వస్తుంది. అంటే కొంచెం నేను జాబ్ క్విట్ చేయడము, వేరే ఆల్టర్నేట్ జాబ్ దొరకకపోవడము, ప్రజెంట్ ఇప్పుడు ఇంట్లో కొంచెం ఇబ్బంది అవ్వడంతో నాకు కొంత అమౌంట్ అయితే కావాల్సి వస్తుంది. లైక్ కరెంట్ బిల్స్కి, ఇంట్లో గ్రాసరీస్కి, డ్వాక్రా కట్టడానికి, లేదంటే ఇప్పుడు వీళ్ళ హెల్త్ పర్పస్ యూస్ చేయడానికి, వీటన్నిటికీ కూడా నాకు కూడా చిన్న ప్రాబ్లం అయితే ఉంది, హెల్త్ ఇష్యూ ఉంది. ఇంతకు ముందు కూడా చెప్పాను నేను, కానీ దాని గురించి పెద్దగా ఎవరితో షేర్ చేసుకోలేదు. ఇప్పుడైతే దానికి కూడా నేను చూపించుకోవాల్సిన టైం వచ్చింది. సో దాని గురించి నేను తర్వాత చెప్తాను. అందుకే వీటిని అయితే ఇవాళ తాకట్టు పెట్టడానికి వెళ్తున్నాను అనమాట. అంటే ఈ వీడియో ద్వారా నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, చాలామందికి ఈ విషయాలన్నీ తెలియక కొంతమంది నెగిటివ్గా కమెంట్స్ అయితే పెట్టేస్తున్నారు ఇష్టం వచ్చినట్టుని. ఇంట్లో ఒక అమ్మాయి హ్యాండిల్ చేయాలి అంటే, నేను ఎందుకు చెప్పాలి అనుకుంటున్నానంటే, ఒక అమ్మాయి ఇంట్లో సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయాలి అంటే అది ఎలా ఉంటుంది అంటే, నాలాంటి సిచ్యువేషన్ ఉన్న కొంతమందికి మాత్రమే తెలుస్తుంది. ఒక పర్సన్ ఇంట్లో పేషెంట్ని పెట్టుకుని చూసుకోవాలి అంటేనే వాళ్ళకి కుదరదు. సో వీళ్ళిద్దరికీ కూడా ప్యారలల్గా హెల్త్ బాగోకపోవడం వలన నేను చాలా స్ట్రగుల్సే ఫేస్ చేస్తున్నాను. మా హస్బెండ్కి కూడా చాలామంది క్యాన్సర్ క్యూర్ అయిపోయింది అని అనుకుంటున్నారు. అదైతే కరెక్ట్ కాదు. తన గురించి నేను వేరేగా చెప్తాను మళ్ళీని. లవ్లీ సిచ్యువేషన్ ఏంటి అంటే, ఒకరోజు బాగుంటే ఒకరోజు బాగోదు. ఇవన్నీ ఎవరికి కనిపించవు. ఆ అమ్మాయిని ఇంట్లో ఎలా ఉంటున్నారని కూడా ఎవరు పట్టించుకోరు, వాళ్ళు ఎలా ఉంటున్నారు ఏం చేస్తున్నారు అని. కానీ కమెంట్స్ మాత్రం కొంతమంది ఇప్పటికీ స్టిల్ నెగిటివ్ పెడుతున్నారు. చుట్టూ ఉండే వాళ్ళు కూడా ఇలానే ఉన్నారు కొంతమంది.
ఏదో ఉంది ఏదో చేస్తున్నారు అని. నేనైతే ఒకటి చెప్పాలనుకుంటున్నాను, ఏ అమ్మాయి అయినా సరే నల్ల పూసలు, మంగళసూత్రాలు ఇలాంటివి కూడా తాకట్టు పెట్టుకునే అంతలా చెయ్యదు. నేను అవి కూడా చేస్తున్నాను, మనుషులు కావాలి అని అనుకుంటున్నాను కనుక. స్టిల్ మనసులో బాధ అయితే ఉంటుంది. ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా సెల్ఫ్గా ఇంటిని నేను చూసుకోవాలి అనుకోవడం వల్లనే ఇలాగా ఫేస్ చేస్తున్నాను. నా పేరెంట్స్కి ప్రజెంట్ మా అమ్మ హెల్త్ బాగోక వాళ్ళు నాకు హెల్ప్ చేయలేకపోతున్నారు. మా అత్తయ్య మావయ్య సంగతి కూడా ఇంతకు ముందు చెప్పాను నేను. మా అత్తయ్యకి కూడా క్యాన్సర్ ఉంది. ఆవిడని మా మావయ్య చూసుకోవడమే చాలా గ్రేట్. ఇంకా వాళ్ళని మళ్ళీ నేను వెళ్ళి నా సిచ్యువేషన్ ఇది, మీరు హెల్ప్ చేయండి అని ఎలా అడుగుతాను చెప్పండి. మా మావయ్యని అత్తయ్యని ఇంట్లో కూర్చోబెట్టి చూసుకోవాల్సినది మా హస్బెండ్. అలాంటిది ఆయనకి హెల్త్ బాగోక మా మావయ్య స్టిల్ పని చేసి మా అత్తయ్యని చూసుకుంటున్నారు. ఆవిడ క్యాన్సర్తో బాధపడుతూ ఉంటే ఈ ఏజ్లో ఆయన బయటకు పని వెళ్తున్నారు. ఆయన ఏజ్ ఎంతో తెలుసా మీకు? 72+. ఆయన స్టిల్ ఆయన పని చేసుకుంటున్నారు, ఇంట్లోకి తెచ్చుకుని ఆవిడ చూసుకుంటున్నారు. నేను వాళ్ళకి ఏ సాయం చేయకుండా నేను వాళ్ళ దగ్గర నుండి ఆశించడము తప్పు. సో అందుకే నేను చూస్తున్నాను అనమాట, నా ఇంటిని నేనే చూసుకోవాలి అని. ఏ సింపతి కోసం అయితే కాదండి, ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. చిన్న చిన్న వాటికే కొంతమంది చాలా ఎక్కువగా రియాక్ట్ అవుతూ ఉంటారు. ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్న వాళ్ళ సంగతి ఎలా ఉంటుంది అనేది మీకు చెప్పడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఏమైనా నెగిటివ్గా అనిపిస్తే స్కిప్ చేసేయండి, బ్యాడ్ కమెంట్స్ మాత్రం పెట్టకండి.
ఈ వీడియో అనేది నాకేదో సింపతి క్రియేట్ అవుతుంది అని చేయట్లేదండి, ఒక అవేర్నెస్లా ఉంటుందని అయితే చేస్తున్నాను. సోషల్ మీడియాలో చాలామంది ఇలాంటి విషయాల్ని షేర్ చేసుకోవడానికి ఇష్టపడరు. బట్ నేను షేర్ చేసి ఈ వీడియో వలన కొంతమందిలో అయినా మార్పు వస్తుంది అని అయితే కోరుకుంటున్నాను. Because ఈ జనరేషన్లో చాలామంది వాళ్ళు చేసే చిన్న చిన్న తప్పులకి వాళ్ళు ఏదో పెద్ద పెద్దగా సఫర్ అయిపోతున్నాము అని ఫీల్ అయిపోయి చాలా పెద్ద పెద్ద డెసిషన్స్ తీసుకుంటున్నారు. దాని వలన వాళ్ళు బాధపడ్డమేమో కానీ వాళ్ళ కోసం ఉండే వాళ్ళ పేరెంట్స్ వెనకాల సఫర్ అయ్యేది చాలా ఉంటుందండి. అలాంటి వాళ్ళకి ఈ వీడియో హెల్ప్ అవుతుంది అని ఒక చిన్న ఆశ. నేను ఎవరిని తప్పు పట్టనండి, కానీ నిజమైన సఫరింగ్ అనేది మన లైఫ్లో నిజంగా కష్టపడ్డ రోజు మాత్రమే తెలుస్తుంది. చిన్న చిన్న విషయాలకి ఎప్పుడూ బాధపడిపోకండి. మనము లైఫ్లో ఎంత ముందుకెళ్తామో అంత సఫర్ అవుతాము, అంత సక్సెస్ అవుతాము. ఇది మాత్రమే గుర్తుపెట్టుకోండి. నేనేదో మోటివేషన్ ఇస్తున్నానని కాదు, అర్థం చేసుకుంటే మీరు కూడా హ్యాపీగా ఉంటారు. మరి ఇన్ని చెప్పావు నువ్వెందుకు బాధపడుతున్నావు అంటారేమో, నాకైతే బాధగానే ఉందండి. కానీ లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ముందుకెళ్ళక తప్పదు.
గట్టిగా ఉంది, రావట్లేదు.
మీ అమ్మ గట్టిగా వేస్తుంది గట్టమని చెప్పి.
నేను కూడా పెడతామని అనుకోలేదు. నీకు
సర్లే ఫీల్ అవ్వకు, నాకు స్టిచ్చెస్ తగ్గాక ఏదోలా విడిపించుతానులే నేను.
నిన్ను పనికి పంపించడమే భయంగా ఉంది. ఇప్పుడు స్టిచ్ తగ్గినట్టు నెక్స్ట్ ఏమైనా అయితేనో అని.
చూద్దాం, ఖచ్చితంగా నేను విడిపిస్తాను. కొంచెం టైం కావాలి అంతే నాకు.
తప్పట్లేదు, ఏం చేస్తాం. gold అని కాదండి, అంటే gold తాకట్టెడుతున్నామని కాదు, అలా ఎప్పుడు నా దగ్గర ఉండేవి కూడా వెళ్తున్నాయి అన్న బాధ అంతే.
సరే ఫీల్ అవ్వకమ్మా, మన ఆరోగ్యం బాగుంటేనే కదా ముందు.
అదే ఆలోచిస్తున్నాను, కానీ ఉండే కొద్దీ మరి బ్యాడ్గా అయిపోతుంది సిచ్యువేషన్. ఏంటో. దా లేట్ అవుతుంది, వెళ్దాం.
సరే పద లవ్లీ రామ్మా.
దా నాన్న. కానీ లవ్లీ దగ్గర ఉన్న గ్రేట్ విషయం ఏంటంటే అండి, తనకి లోపల ఎంత పెయిన్ ఉన్నా సరే ఎప్పుడూ నవ్వుతూ ఉంటుంది.
లవ్లీ నీకు ఎక్కడ వస్తుంది నొప్పి? మాగా
చూపించు, ఇదిగో తనకి ఇక్కడ నొప్పి వస్తుంది కిడ్నీ దగ్గర. సరే అమ్మా, మళ్ళీ తీసుకెళ్తాను. దా లవ్లీ. సరే,
లవ్లీ హెయిర్ స్టైల్ చూపించమన్నారు చాలామంది.
ఇంట్లో బాధ ఎక్కువైపోయి వీడియోస్ కూడా ఆపేసాను. దా ఉందమ్మా బంగారం.
మనసుకి కష్టంగా అనిపించిన ప్రతిసారి నా బాధను నా మనసులోనే ఆ దేవుడికి చెప్పుకుంటానండి. ఎందుకంటే నా కష్టాన్ని నా పక్కనున్న వాళ్ళకి చెప్తే ఎప్పుడూ కష్టాలే చెప్తుంది అని చెప్పి దూరంగా ఉండడానికే ట్రై చేస్తారు. అందుకే నేను చాలా విషయాలు ఎవ్వరికీ షేర్ చేయను, మనసులోనే దాచేసుకుని ఆ దేవుడికే చెప్పుకుంటాను. ఇంకా ఆ రోజు కూడా నేను తాకట్టు పెట్టే గోల్డ్ని దేవుడి దగ్గర పెట్టి ఒకటే కోరుకున్నాను, నేను ఏ అవసరానికి వీటిని తాకట్టు పెడుతున్నానో ఆ పని సక్రమంగా అయ్యేలా చూడు, అలానే వీటిని తొందరగా విడిపించే స్తోమత నాకు ఇవ్వు, నేను కష్టపడతాను, నా కష్టంలో నువ్వు తోడుండు అని దండం పెట్టుకుని ఇంకా తాకట్టు పెట్టడానికి అయితే వెళ్ళాను. నేను ఎవరి దగ్గర తాకట్టు పెడుతున్నానో వాళ్ళు చాలా నమ్మకంగా అయితే ఉంటారండి. మా అత్తయ్య వాళ్ళ ద్వారా వాళ్ళు మాకు తెలుసు అనమాట. అందుకే అక్కడే తాకట్టు పెడతాను. నేను ఇలా తాకట్టు పెట్టే విషయం మా ఇంట్లో తెలుసు. నేను చేసే ప్రతి పని కూడా ఇంట్లో చెప్పే చేస్తానండి. కొన్నిసార్లు వాళ్ళు సపోర్ట్ చేస్తారు, కొన్నిసార్లు సపోర్ట్ చేయరు. అయినా కానీ నేను చేసేది నాకు 100% కరెక్ట్ అనిపిస్తే నాకు నచ్చిందే నేను చేస్తాను. దానివల్ల సఫరింగ్ ఉంటే ఆ సఫరింగ్ కూడా నేనే ఫేస్ చేస్తాను తప్ప మిగిలిన వాళ్ళని ఎవరిని ఇందులో అయితే ఇన్వాల్వ్ చేయడానికి నాకు ఇష్టం ఉండదు. ఇంకా gold తాకట్టు పెట్టిన తర్వాత మేమైతే లవ్లీ ట్రీట్మెంట్ పర్పస్ కొన్ని మెడిసిన్స్ కొనాల్సి ఉంటే మెయిన్ రోడ్ వెళ్ళి మెడిసిన్స్ అయితే తీసుకున్నాం అనమాట. వచ్చేటప్పుడు శ్రీను వల్ల చిన్నమ్మమ్మ గారి ఇంటికి అయితే నన్ను తీసుకుని వెళ్ళాడు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో గోరింటాకు చెట్టు ఉంది. బేసిక్గా నాకు గోరింటాకు అంటే చాలా ఇష్టము. సో అందుకే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి గోరింటాకు అయితే కోసిచ్చాడు. నేను సాడ్ మూమెంట్లో ఉన్నాను కదా, కొంచెం గోరింటాకు పెట్టుకుని హ్యాపీగా అయినా ఫీల్ అవుతాను అని. మిగిలిన డేస్లో అయితే నేను పెట్టుకోవడానికి అంత ఇష్టపడను, ఎందుకంటే తీరిక ఉండక. కానీ శ్రావణం ఆషాఢంలో మాత్రం ఖచ్చితంగా 2-3 టైమ్స్ గోరింటాకు పెట్టుకుంటానండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకున్నాను. అంటే మీరు అర్థం చేసుకుంటారనుకుంటున్నాను, నా ఫేస్ మొత్తం కూడా ఎలా అయిపోయిందో మీరే చూస్తున్నారు కదా. సో ఏం జరిగి ఉంటుందో మీరే గెస్ చేయొచ్చు. ఆ తర్వాత ఇంకా టిఫిన్ అయితే వేసాను. అంటే లవ్లీ ఎక్కువగాని ఈ మినప రొట్టెను తినడానికి ఇష్టపడుతుందనమాట ఇడ్లీ కంటేని. సో అందుకని చెప్పేసి ఈ మినప రొట్టె వేసాను. లవ్లీ టిఫిన్ చేసిన తర్వాత కాసేపు ఆడుకుని వస్తానని మా అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళింది. ఈ లోపల నాకు శ్రీను కూడా టిఫిన్ అయితే వేస్తానమాట. ఇంక ఇద్దరం కూర్చుని తింటున్నాము. బేసిక్గా ఎప్పుడు శ్రీను నాకు తినిపిస్తాడు, ఎందుకంటే నాకు తినడానికి కూడా బద్ధకం అనమాట. సో అందుకోసము. కానీ ఈరోజు నేను శ్రీనికి తినిపిస్తున్నాను, because Srinu నన్ను కావాలని ఇరిటేట్ చేస్తున్నాడు. నేను ఎప్పుడైనా బాధలో ఉంటే ఇలా ఇరిటేట్ చేసి ఏదో రకంగా నవ్వించడానికి ట్రై చేస్తాడు, కానీ నాకు నవ్వు రాలేదనమాట. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ తోమేసి తెచ్చిన గోరింటాకుని ఆకు ఆకు క్లీన్ చేస్తున్నాను. నాకు కొన్ని విషయాల్లో పర్టికులర్గా క్లీన్ చేయడం అనేది ఒక ఓసిడీలా ఉంటుందన్నమాట. గోరింటాకు కూడా చేతులకి పెట్టుకునేది కదా అని చాలా కేర్ఫుల్గా అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంకా తర్వాత గోరింటాకుని అయితే గ్రైండ్ చేసేసి ఫస్ట్ అయితే లవ్లీకి పెట్టాను. తనకు కూడా గోరింటాకు అంటే ఇష్టమే, కానీ పెట్టినంతసేపు కూడా ఉంచుకోదండి, వెంటనే కడిగేసుకుంటుంది. సో అందుకే తనకైతే ఫస్ట్ పెట్టేశాను. ఆ తర్వాత నేను పెట్టుకున్నాను. నేను ఎప్పుడు గోరింటాకు పెట్టుకున్నా కానీ మినిమము 3 అవర్స్ అయినా చేతులకి ఉంచుకుంటాను అనమాట. నేను ఒక విషయం చెప్పనా అండి, మనకి ఎప్పుడైనా బాధగా అనిపిస్తే మన మనసుకి నచ్చిన పని చేస్తే ఆ బాధ తగ్గుతుందంట. సో మీరు కూడా ఈ టిప్ని అయితే ట్రై చేయండి.
అండ్ ఇంకొకటి ఏంటి అంటే, ఈ జనరేషన్లోని చాలామంది చిన్న చిన్న విషయాలకి ఎందుకు అంత డిప్రెస్ ఫీల్ అవుతున్నారో నాకు అర్థం కావట్లేదు. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, మీ పేరెంట్స్ మిమ్మల్ని చదివించడానికో, లేదా మిమ్మల్ని పోషించడానికో, లేదా మిమ్మల్ని తీర్చిదిద్దడానికో ఎంత కష్టపడ్డారో అది థింక్ చేయండి. ఆటోమేటిక్గా మీ మైండ్ అనేది చేంజ్ అవుతుంది. అంతేకాని పిచ్చి పిచ్చి డెసిషన్స్ తీసుకోకండి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను అంటే, నేను కూడా అలాంటి ఫేజ్ నుంచి బయటకు వచ్చిన దాన్ని. నా లైఫ్లో ప్రతి విషయాన్ని మీతో షేర్ చేసుకోలేదు, కానీ ఒక్కటి చెప్తున్నాను, నేను కూడా మీలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసి వచ్చిన దాన్ని. మనం షేర్ చేసుకునే సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను ఆ విషయాన్ని కూడా మీతో చెప్తాను. బట్ ఇప్పుడైతే మీరు ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి, మనకంటూ ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత మనం ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదండి. మనకంటూ ఒక family క్రియేట్ అయిన తర్వాత దాన్ని మనమే చూసుకోవాలి. మన అవసరాల కోసము మన పేరెంట్స్ని ఎప్పుడూ ఇబ్బంది పెట్టకూడదు. ఈ మాట నేను ప్రతి ఒక్కరి కోసం చెప్పట్లేదండి, కొంతమంది కోసం మాత్రమే చెప్తున్నాను. అర్థం చేసుకుంటారని అయితే కోరుకుంటున్నాను. ఇవన్నీ చెప్తున్నాను, నేను అన్నీ సాధించేశాను అని కాదు, నాకు అన్నీ తెలుసు అని కాదు, నేను ఇంకా స్టిల్ లెర్నర్ని, నేర్చుకుంటూనే ఉన్నాను. నాకంటే కష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారండి. తినడానికి తిండి లేకపోయినా సరే వాళ్ళు కష్టపడి వాళ్ళ పిల్లల్ని ఆకలి తీర్చడానికి కూలి పని చేసి కష్టపడే వాళ్ళని నేను దగ్గరుండి చూసినప్పుడు, వాళ్ళతో మాట్లాడినప్పుడు నాకు అనిపించింది, నేను వాళ్ళకంటే మంచిగానే ఉన్నాను కాబట్టి ఇంకాస్త కష్టపడితే నేను ఈ కష్టాల్ని ఇంకా మంచిగా లీడ్ చేయగలను అని చెప్పేసి. సో మీరు కూడా అలానే ఇన్స్పైర్ అవుతారని అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉంటే నన్ను క్షమించండి. And thank you for watching.